Hi friends, welcome to my YouTube channel. గత TET పరీక్షలో ఇచ్చిన సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ ఇప్పుడు చూద్దాం. మొదటి ప్రశ్న, క్రింది వాటిలో ప్రవర్తనా సమస్యలున్న విద్యార్థిని అధ్యయనం చేయడానికి ఉత్తమమైన పద్ధతి? ఆన్సర్ సెకండ్ ఆప్షన్, వ్యక్తి అధ్యయన పద్ధతి. తర్వాత ప్రశ్న, ముర్రే అండ్ మోర్గాన్లు రూపొందించిన మూర్తిమత్వ పరీక్ష? ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్, TAT. తర్వాత ప్రశ్న, బాధాకరమైన అనుభవాలను అచేతనంలోకి నెట్టివేయడం ద్వారా మర్చిపోవడాన్ని ఈ విధంగా అంటారు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్, దమనం. దమనం అంటే మర్చిపోవడం అండి. సో ప్రతిగమనం, పరిహారం, ఉదాత్తీకరణ ఇలాంటివన్నీ కూడా మనకు రక్షణ తంత్రాలు. తర్వాత ప్రశ్న, సమస్యను పరిష్కరించడంలో సహాయార్థి కంటే మంత్రణకుడు ప్రధాన పాత్ర పోషించే మంత్రణం. ఇక్కడ ఏంటంటే వన్ వే ట్రాఫిక్ లాగా, సో సహాయార్థి సైలెంట్గా ఉంటాడు, మంత్రణకుడు అన్నీ చెప్పేస్తుంటాడు. సో దీన్ని ఏమంటారంటే ఫస్ట్ ఆప్షన్ నిర్దేశిత మంత్రణం, అంటే అతను చెప్పినట్లే కంటిన్యూ అయిపోతుంది అనమాట ఇది. తర్వాత ప్రశ్న, వ్యక్తులు విజయాల ద్వారా ప్రేరణ పొందినప్పుడు ఆ ప్రేరణను ఇలా అంటారు. సో మనకు తెలుసు ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్, సాధన ప్రేరణ. అంతర్గత ప్రేరణ అంటే తనకు తానుగా ఆలోచించుకుంటూ ముందుకు సాగడం. బాహ్య ప్రేరణ అంటే ఎవరో కొడతారనో, లేదంటే బహుమతులు అందిస్తారనో, లేకపోతే ఇంకేదో ఆశించి ప్రేరణ పొందడాన్ని బాహ్య ప్రేరణ అంటారు. అలా కాకుండా మనం ఒక విజయం తర్వాత ఇంకా ముందుకు వెళ్ళడం కోసం ప్రయత్నాలు చేయడాన్ని, ప్రేరణ పొందడాన్ని సాధనా ప్రేరణ అంటారు. తర్వాత ప్రశ్న, విరమణ జరిగిన తర్వాత నిబంధిత ప్రతిస్పందన తిరిగి కనిపించడాన్ని ఇలా అంటారు. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్, అయత్న సిద్ధ స్వాస్థ్యం. అంటే నిబంధన జరుగుతుంది, తర్వాత విరమణ జరిగిపోతుంది, అయినప్పటికీ కూడా అప్పుడప్పుడు ప్రతిస్పందన కనిపిస్తుంటుంది, అయత్నంగా జరుగుతుంటుంది కాబట్టి అయత్న సిద్ధ స్వాస్థ్యం.
తర్వాత ప్రశ్న, పిల్లవాడు తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్ళగలడు, కానీ తన ఇంటికి దారి మాత్రం చెప్పలేడు. అయితే ఈ పిల్లవాని దశ? ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ మూర్త ప్రచాలక దశ. సో అంటే తనకి ఏదైతే తెలుస్తుందో అది మాత్రమే చేయగలడు. సో అంటే అమూర్తంగా ఏది ఆలోచించలేడు కాబట్టి మూర్తంగా అంటే తెలిసిన దారిలోనే వెళ్తాడు, తెలిసిన పని చేయగలడు కాబట్టి మూర్త ప్రచాలక దశ. ఫ్రెండ్స్, మీరు నేను చేసే వీడియోలకు మంచి సపోర్ట్ ఇస్తున్నారు. సో ఇలాగే ఇస్తే మీకు డిఎస్సికి కూడా ఖచ్చితంగా topic wise psychology, methodology, Telugu ఖచ్చితంగా అందించగలను. మీకు విజయంలో ఈ విషయాలు ఖచ్చితంగా దోహదపడతాయి. దయచేసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే నేను చేయబోయే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ప్రశ్న, అభ్యసనాన్ని ప్రభావితం చేసే అభ్యాసకునికి సంబంధించిన కారకాలు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పరిపక్వత మరియు మానసిక ఆరోగ్యం. తర్వాత ప్రశ్న, డబ్ల్యూసి బాగ్లే ప్రకారం వ్యక్తుల వికాసానికి తోడ్పడే అంశాలు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ విద్యావకాశాలు మరియు పాఠశాల వసతులు. తర్వాత ప్రశ్న, ఉపాధ్యాయుడు పిల్లలను గత తరగతిలో బోధించిన అంశానికి సంబంధించిన ప్రశ్నలు అడుగుతున్నాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరీక్షింపదలిచినది విద్యార్థుల యొక్క డాష్. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ జ్ఞప్తికి తెచ్చుకునే సామర్థ్యం. తర్వాత ప్రశ్న, ఆర్టీఈ చట్టం 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 6 నుంచి 8 తరగతులకు నిర్దేశింపబడిన కనీస బోధనా గంటలు. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ 1000 గంటలు. తర్వాత ప్రశ్న, ఈ సిద్ధాంతం ప్రకారం టైప్ రైటర్లో టైప్ చేయడం తెలిసిన వ్యక్తి కంప్యూటర్ను సులభంగా నేర్చుకోగలడు. అంటే ఒకదానికొకటి లింక్ అండి ఇక్కడ. కాబట్టి ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ సమరూప మూలకాల సిద్ధాంతం.
తర్వాత ప్రశ్న, అసంపూర్తి ఆకృతులను పూర్ణాకృతులుగా చూడగలగడం అనేది ఈ ప్రత్యక్ష నియమాన్ని సూచిస్తుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ పూరణ నియమం. తర్వాత ప్రశ్న, ఎరిక్సన్ ప్రకారం క్రీడా దశలోని పిల్లలు ఎదుర్కొనే సాంఘిక క్లిష్ట పరిస్థితి. సో ఈ ఎరిక్సన్ సంబంధించి ప్రతి TET ఎగ్జామ్లో ఈ ప్రశ్నిస్తున్నాడండి. సో జాగ్రత్తగా చూడండి. ఇక్కడ ఆన్సర్ మనకు తెలుసు, థర్డ్ ఆప్షన్ చొరవ చూపడం మరియు తప్పు చేశానన్న భావన. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ప్రతి పనిలోనూ చొరవ చూపుతారు, ఆ తర్వాత అది చేయలేక బాధపడుతూ తప్పు చేశాను అని బాధపడతారు. తర్వాత ప్రశ్న, భాషాభివృద్ధి దశలో వరుస క్రమం ఏది? ఆన్సర్ సెకండ్ ఆప్షన్ ముందు పూర్వ భాష, అంటే తనకు తెలిసిన భాషలో మాట్లాడతాడు. ఆ తర్వాత ముద్దు పలుకులు వచ్చిరాని భాషలో మాట్లాడతాడు. శబ్దానుకరణ, శబ్దాలు చేస్తూ అనుకరిస్తాడు. తర్వాత శబ్దగ్రాహిక అంటే శబ్దాలను గ్రహిస్తూ నేర్చుకుంటాడు. తర్వాత ప్రశ్న, వినోద్ ఇంద్రధనుస్సులో రంగులను గుర్తుంచుకుంటూ విబ్జిఆర్ అనే కోడ్ ఉపయోగించాడు. ఇది ఈ స్మృతి పెంపొందించే టెక్నిక్కు చెందుతుంది. ఆల్రెడీ ఈ టైప్ ప్రాబ్లం చూసామండి. మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ కొండ గుర్తులు ఉపయోగం. తర్వాత ప్రశ్న, సీను 10వ తరగతిలో హిందీ చదివి ఇంటర్లో సంస్కృతాన్ని ద్వితీయ భాషగా తీసుకున్నాడు. పరీక్షలో సంస్కృత పదాలు గుర్తుకు తెచ్చుకోవడంలో హిందీ ఆటంకం కలిగిస్తుంది. దీనిని ఇలా అంటారు. సో ముందు నేర్చుకున్నది హిందీ, ఆ హిందీ అనేది తర్వాత నేర్చుకున్న సంస్కృతానికి ఆటంకం కలిగిస్తుంది. కాబట్టి ముందు విషయం తర్వాత నేర్చుకోవడానికి అవరోధంగా ఏర్పడితే దాని పురోగమన అవరోధం అంటారు. అలా కాకుండా ఇప్పుడు నేర్చుకున్నది తర్వాత నేర్చుకున్నది ముందు నేర్చుకున్న దాన్ని అవరోధం కలిగిస్తే లేదా మర్చిపోవడాన్ని తిరోగమన అవరోధం అంటారు. కాబట్టి మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ పురోగమన, ఆన్సర్ థర్డ్ ఆప్షన్ పురోగమన అవరోధం. తర్వాత ప్రశ్న, సాల్ట్ ప్రోగ్రామ్ యొక్క పూర్తి రూపం. Answer first option support Andhra's learning transformation.
తర్వాత ప్రశ్న, క్రింది వానిలో భావావేశ రంగానికి చెందనది. మనకు తెలుసండి, ఈ రంగాలు అనేవి మూడు రకాలు: జ్ఞాన రంగం, భావావేశ రంగం, మానసిక చలనాత్మక రంగం. ఇందులో భావావేశ రంగానికి చెందిన మూడు ఉన్నాయి, చెందని అని అడిగాడు. కాబట్టి మనం గ్రహించడం, ప్రతిస్పందించడం, అలాగే వ్యవస్థాపనం, శీలస్థాపనం ఇలాంటివన్నీ కూడా భావావేశ రంగానికి సంబంధించినవి. కాబట్టి మన ఆన్సరు సెకండ్ ఆప్షన్ సహజీకరణం. ఈ సహజీకరణం అనేది మానసిక చలనాత్మక రంగానికి సంబంధించింది. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో ఇన్పుట్ పరికరాలను గుర్తించండి. కంప్యూటర్ సంబంధించి ఖచ్చితంగా ఒక ప్రశ్నిస్తున్నాడండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే answer first option web camera, barcode reader, joystick అనేది ఇన్పుట్ పరికరాలు. తర్వాత ప్రశ్న, నిర్దేశించబడిన అభ్యసన ఫలితాలు సాధించబడ్డాయో లేదో తెలుసుకోవడానికి సహాయపడే బోధనా దశ. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ఉత్తర చర్యాత్మక దశ. తర్వాత ప్రశ్న, ప్రాథమిక పాఠశాల పిల్లలు ఈ దశలో ఉంటారు. సో 1 నుండి 5 తరగతి వరకు ఉన్న పిల్లలందరూ కూడా మనకి ఫస్ట్ ఆప్షన్ ఉత్తర బాల్య దశలో ఉంటారు. తర్వాత ప్రశ్న, రాజు తన తల్లి వేధింపులను నివారించడానికి హోంవర్క్ చేస్తున్నాడు. ఇక్కడ వేధింపు ఇలా పనిచేస్తుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ రుణాత్మక పునర్బలనం. ఇక్కడ ఏంటంటే తను బాధపడుతూ హోంవర్క్ చేస్తున్నాడు, సో ఇది రుణాత్మకంగానే పనిచేస్తుంది. అలా కాకుండా తన తల్లి సంతోషం కోసం హోంవర్క్ చేసాడు అనుకోండి, అది ధనాత్మక పునర్బలనం కింద మారుతుంది. తర్వాత ప్రశ్న, పఠన సంబంధ వైకల్యం. ఇక్కడ ఆన్సరు థర్డ్ ఆప్షన్ డిస్లెక్సియా. అంటే సరిగా పఠనం చేయలేడు, అలాంటి వైకల్యాన్ని డిస్లెక్సియా అని పిలుస్తారు. తర్వాత ప్రశ్న, నేరుగా విద్యార్థికి విషయాలు అందజేయడంతో పాటు అప్పటికప్పుడు వారి అనుమానాలను నివృత్తి చేసుకోవడానికి ఉపయోగపడే పద్ధతి. ఆన్సర్ అందరికీ తెలిసండి, థర్డ్ ఆప్షన్ టెలికాన్ఫరెన్సింగ్. తర్వాత ప్రశ్న, రీసెంట్గా వచ్చిన నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 ప్రకారం పాఠశాల విద్యా పరిధిలోకి వచ్చే పిల్లల వయస్సు. ఆన్సర్ ఫస్ట్ ఆప్షన్ 3 నుండి 18 సంవత్సరాలు. సో NEP 2020 గురించి ఖచ్చితంగా బిట్టిస్తున్నాడు. అలాగే RTE 2009 గురించి కూడా ఒక బిట్టిస్తున్నాడు. కొద్దిగా బాగా ఆ పార్ట్ నుండి చదవాలి.
తర్వాత ప్రశ్న, నిగమన వివేచనంలో ఆలోచన ఇలా జరుగుతుంది. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ సాధారణం నుండి ప్రత్యేకం. అదే ఆగమన వివేచనం అయితే ప్రత్యేకం నుండి సాధారణం. అలాగే సరళం నుండి సంక్లిష్టం అయితే విశ్లేషణ. అలాగే సంక్లిష్టం నుండి సరళం అయితే సంశ్లేషణ. తర్వాత ప్రశ్న, వాణి డిఎస్సి పరీక్ష సరిగా రాయలేదని పరీక్ష గది బయట చిన్నపిల్లలా ఏడుస్తూ ఉంది. ఇక్కడ రక్షక తంత్రం ఏదని అడిగాడు. సో ఆన్సర్ థర్డ్ ఆప్షన్ ప్రతిగమనం. అంటే ఏమీ చేయలేక బాధపడడం లేదా ఏడవడం అనేది ప్రతిగమనం కింద వస్తుంది. ఇక్కడ ఇంకో ఉదాహరణ చూస్తే గత డిఎస్సిలో కూడా అడిగాడండి. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఒక తన కుమారుడు సరిగా చదవట్లేదని చెప్పేసి తండ్రి బాధపడుతూ ఏడుస్తున్నాడు. సో ఇది కూడా ప్రతిగమనం కింద వస్తుంది. మిగిలిన ఆప్షన్ ఒకసారి చూస్తే తాదాత్మీకరణం. తాదాత్మీకరణం అంటే తను సాధించలేనిది తన పిల్లల ద్వారా తన కుటుంబీకుల ద్వారా ఎవరితోనైనా సాధింపజేయడం అనేది తాదాత్మీకరణం చెందుతారు. ప్రక్షేపణం అంటే తన తప్పుని పక్క వాళ్ళ మీదకి నెట్టేయడాన్ని ప్రక్షేపణం అంటారు. అలాగే ఉదాత్తీకరణం అంటే మనం ఏదైనా రంగంలో సాధించలేకపోయినప్పటికీ ఇంకో రంగంలో ఆ యొక్క సాధన జరిగితే దాన్ని ఉదాత్తీకరణం అనేది అంటారు. తర్వాత ప్రశ్న, స్వీయ అభ్యసనాన్ని ప్రోత్సహించని బోధనా పద్ధతి. ఆన్సర్ మనకు క్లియర్గా తెలుస్తుంది, ఫోర్త్ ఆప్షన్ ఉపన్యాస పద్ధతి. ఇది పాత పద్ధతి. సో కంటిన్యూగా ఉపన్యసిస్తూనే పాఠాలు చెబుతారు, అవతల వాళ్ళతో సంబంధం లేకుండా. పిల్లలు కూడా అలాగ అచేతనంలోనే ఉంటారు తప్ప చేతనంలోకి రారు. సో మిగిలినవన్నీ కూడా స్వీయ అభ్యసనానికి ఉపయోగపడతాయి. ప్రాజెక్టు పద్ధతి అవ్వచ్చు, కృత్యాధార పద్ధతి అవ్వచ్చు, అన్వేషణ పద్ధతి అవ్వచ్చు. పిల్లలు ఎక్కువగా యాక్టివ్గా పాల్గొంటారు. బట్ ఉపన్యాస పద్ధతిలో ఓన్లీ టీచర్ మాత్రమే మాట్లాడుతూ బోధన జరుగుతుంది. చివరి ప్రశ్న, క్రింది వానిలో గిల్ఫర్డ్ తన ప్రజ్ఞాస్వరూప సిద్ధాంతంలో పేర్కొన్న ప్రచరణాలకు చెందనిది. సో చెందనిది అడిగాడు కాబట్టి జాగ్రత్తగా మన ప్రశ్న చూస్తే ఆన్సర్ థర్డ్ ఆప్షన్ సంబంధాలు. Thank you friends, thank you for watching.
Audio Jungle.